ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి జీవితంలో ఏదైనా చెడు జరగడానికి ముందు కనిపించే సంకేతాలు ఇవే. లైట్ తీసుకుంటే ఇక అంతే, తస్మా జాగ్రత్త. మనం ఒక ముఖ్యమైన పని మీద బయలుదేరినప్పుడు లేదా ఇంట్లో ఉన్నప్పుడు కొన్ని సాధారణ సంఘటనలు జరుగుతూ ఉంటాయి. వీటిని మనం కేవలం యాదృచ్ఛికమని కొట్టి పారేస్తాము.
మీరు అక్కడ ఇక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అలసిపోయారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేసి మాట్లాడండి. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీకు ఏ సమస్యలు ఉన్నా గుడిలో ప్రత్యేకమైన పూజలు చేయబడును. మీ సమస్యకు పరిహారం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావడానికి ప్రత్యేకమైన వశీకరణం చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. పూజారి గారి WhatsApp number eight one two five one double nine zero six eight. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
కానీ పండితులు ఇవి రాబోయే కష్టాలకు ముందు హెచ్చరికలు అని అంటూ ఉన్నారు. ఆ సంకేతాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే గనక, ఇంటి లోపల కనిపించే అశుభ సంకేతాలు: ఇంట్లో పసుపు కుంకుమ నేలపై పడడం లేదా పాలు పొంగి కింద చిందడం అశుభంగా చెప్పారు. అద్దాలు లేదా గాజు సామాగ్రి అకస్మాత్తుగా పలిగితే అది ఏదో నష్టానికి సంకేతం. హారతి ఇచ్చేటప్పుడు లేదా పూజ సమయంలో నూనె ఒత్తి సరిగ్గా ఉన్నా దీపం పదే పదే ఆరిపోతే అది దైవానుగ్రహపు లోపించిందని అర్థం. ఇంట్లో ఎర్ర చీమలు వరుసగా కనిపిస్తే అది ఆర్థిక ఇబ్బందులకు లేదా గొడవలకు దారితీస్తుందని నమ్ముతారు. జంతువులు, పక్షుల ప్రవర్తన: ఇంటి ముందు కుక్కలు వింతగా మొరగడం లేదా ఏడిచినట్లు శబ్దం చేయడం రాబోయే విపత్తులకు సూచనలు. పిచ్చుకలు కిటికీల వద్ద విపరీతమైన శబ్దం చేయడం, కాకులు ఇంటి ముందు అరుస్తూ గొడవ చేయడం కూడా చెడు శకునాలే. పెంపుడు జంతువులు అకస్మాత్తుగా అనారోగ్య బారిన పడడం లేదా మరణించడం ఆ కుటుంబంపై ఉన్న దోషాన్ని సూచిస్తుంది. శారీరక ప్రకృతి మార్పులు: పురుషులకు ఎడమ కన్ను, స్త్రీలకు కుడి కన్ను అదరడం అశుభంగా భావిస్తారు. ఎంత నీరు పోసినా ఇంట్లోని మొక్కలు లేదా చెట్లు అకస్మాత్తుగా ఎండిపోతే అది ఆ ఇంట్లోని స్థానికుల శక్తి తగ్గిపోవడానికి నిదర్శనం. చెడు సూ చెడు శకునాలు ఎదురైనప్పుడు ఏం చెయ్యాలి? అశుభ శకునాలు కనిపించినప్పుడు భయపడకుండా కొన్ని శాంత మార్గాలను పాటించాల్సిందని పండితులు సూచిస్తున్నారు. శుద్ధీకరణ: ఇంటి అంతటా గోమూత్రం, పసుపు నీరు లేదా గంగా జలాన్ని చల్లాలి. ప్రార్థన: ఇష్టదైవాన్ని స్మరించుకోవాలి. తులసి నీరు లేదా విభూతిని నీటిని చల్లడం వల్ల ప్రతికూల శక్తిని నశిస్తుంది. పెద్దల ఆశీర్వాదం: గురువులను లేదా ఇంట్లోని పెద్దల పాదాలని తాకి నమస్కరించుకోవడం వల్ల దోషాల తీవ్రత తగ్గుతుంది. దాన ధర్మాలు: బ్రాహ్మణులని ఆహ్వానించి భోజనం పెట్టి వారి ఆశీస్సులు తీసుకోవడం శుభప్రదం. మంచి ప్రవర్తన స్వర్గం, చెడు ప్రవర్తన నరకం అని పండితులు గుర్తు చేస్తున్నారు. శకునాలు అనేవి కేవలం హెచ్చరికలు మాత్రమే. మనం చేసే సత్యకర్మలు, దైవ ప్రార్థన ద్వారా రాబోయే ఆపదైనా కనిపించవచ్చు. సో తులారాశి వారు శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. విష్ణు సహస్రనామ పారాయణం కూడా చేసుకోండి. హనుమాన్ చాలీస పఠించండి, దుర్గా చాలీస పఠించండి. సో చూసారు కదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.